గురుగారు, mithuna rasi వారికి ఎలా ఉండబోతుంది?
mithuna rasi మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రము నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రము మూడు పాదాలు కలిపితే mithuna rasi అవుతుంది. వీరికి ఆదాయము ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యత మూడు, అగౌరవము ఆరుగా ఉన్నది. వీరికి mithuna rasi వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది ఈ సంవత్సరం అంతా కూడా. గౌరవము, పేరు ప్రతిష్టలు, తేజస్సు, కార్యజయం, సౌఖ్యం, మంత్రసిద్ధి. ఎవరైనా మంత్రానుష్ఠానము చేసుకునేటువంటి వాళ్ళు గనక ఉన్నారు అంటే ఈ రాశి వాళ్ళు తప్పకుండా మంత్రసిద్ధి జరుగుతుంది. ధనలాభం అన్నీ అనుకూలముగానే ఉన్నాయి గాక. వ్యాపారంలో కలిసి రావడం, కొత్త ఆలోచనలు కలగటము, కొత్త వెలుగులు మీరు చూడటము, కుటుంబంలో శుభకార్యాలు చేసుకోవటము, వాహన యోగము, అలాగే స్థాన చలనము, అభ్యున్నతి కొరకే స్థాన చలనం అనేటువంటిది ఉంటుంది. ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు స్థానచలనం అయింది అంటే ఉన్నతమైనటువంటి చోటికి వెళుతున్నారు అని. విపరీత రాజయోగం అంటాడు, అంటే చాలా మంచి యోగము ఉన్నది అని. మీ చుట్టూ ఉండేటువంటి స్త్రీలతో కొంచెము జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్లతో కొంచెము జాగ్రత్తగా ఉంటే మేలు జరుగుతుంది. ఇక విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చును, ఎలాంటి ఇబ్బంది ఉండదు. విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి సమయముగా ఉన్నది. మంచి మెడల్స్ సాధిస్తారు, బాగా చదువుకుంటారు గాక. సినిమా వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది. రాజకీయ నాయకులకు ఖచ్చితముగా పదవీ యోగము వచ్చే విధముగా ఉన్నది ఈ రాశి వారికి అని తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.
గురుగారు, కర్కాటక రాశి వారి గురించి కొన్ని.
పునర్వసు నక్షత్రము నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రము నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రము నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండు, రాజపూజ్యత ఆరు, అగౌరవము ఆరు.
ఈ రాశి వారికి చాలా యోగవంతముగా ఉన్నది ఈ సంవత్సరం అంతా కూడా. సర్వకార్య జయం, ఏ కార్యక్రమము తలపెట్టినా మీకు జయము కలుగుతుంది గాక. గౌరవం, కీర్తి ప్రతిష్టలు, ధనలాభము, ఆకస్మిక యోగం, పలుకుబడి పెరుగుతుంది, ధాన్యవృద్ధి ఉంటుంది, స్నేహితులతో అనుకూలముగా ఉంటుంది గాక. శుభకార్యాలు చేస్తారు. కోపము అధికముగా ఉంటుంది, జాగ్రత్త వహించండి. ఎందుకంటే కోపము వలన వచ్చేదేమీ లేదు. కోపము వచ్చినప్పుడు కొంచెము ఆలోచన కూడా చేసుకోండి, మేలు జరుగుతుంది. గృహలాభము, ఆభరణాలు కొనుక్కోవటం, ఉద్యోగ లాభం, స్థానచలనం ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోండి, మేలు జరుగుతుంది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేసుకోవచ్చు, యోగదాయకముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు మహాద్భుతముగా ఉన్నది. వ్యాపారస్తులకు అనుకున్న లాభాలు సంపాదించుకునేటువంటి విధముగా బాగుంది. సినిమా వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది, మంచి సినిమాలు తీస్తారు, ప్రజాదరణ పొందుతారుగాక. రాజకీయ నాయకులకు తప్పకుండా అత్యంత యోగదాయకముగా ఉన్నది. వ్యక్తిగతమైనటువంటి జాతకాలు పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.